వేములవాడ పట్టణంలో నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి కొన్ని ప్రైవేట్ పాఠశాలలపై ఈ రోజు ఎంఈఓని కలవడం జరిగింది. వేములవాడ పట్టణంలో బుక్స్ అమ్ముతూ, బుక్స్ ఉంటేనే ఫీజు కట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ విద్యార్థుల తండ్రులను దోచుకుంటున్నటువంటి కొన్ని ప్రైవేట్ పాఠశాలల మీద ఇవాళ ఇప్పుడే ఎంఈఓతో మాట్లాడడం జరిగింది. ఎంఈఓ గారు వెంటనే చర్య తీసుకోవాలి. మేము ఇది రెండోసారి ఎంఈఓని కలవడం. కొన్ని పాఠశాలలకు పర్మిషన్ లేకున్నా నడుస్తున్నాయి, వాటి మీద చర్యలు లేవు. కొన్ని పాఠశాలలు బుక్స్ అమ్ముతూ, ఈరోజు యూనిఫామ్లు అమ్ముతూ ఒక వ్యాపార వ్యవస్థగా మారిపోయింది వేములవాడ. ఈ రోజు ఒక సగటు ఒక విద్యార్థి చదవాలంటే ముప్పై నుంచి నలభై వేలు ఒక ఫస్ట్ క్లాస్ విద్యార్థి జరుగుతుంది. ఈ రోజు మిడిల్ క్లాస్ విద్యార్థులు అంటే చాలా భారంగా మోపైంది. ఈ రోజు వెంటనే దీనిపై ఎంఈఓ స్పందించాలి. లేని పక్షంలో మాకు వచ్చిన సమాచారం ప్రకారం కొన్ని ప్రైవేటు పాఠశాలల బుక్స్ అమ్ముతున్నారని తెలవడం జరిగింది. వెంటనే మీ బుక్స్ అమ్ముడు బంద్ చేయకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు తిరుగుతాం మీ పాఠశాల ముంగట అని చెప్పేసి మా బీఆర్ఎస్ విపక్షాన్ని హెచ్చరించడం జరుగుతుంది. వేములవాడ పట్టణంలో కొన్ని ప్రైవేటు పాఠశాలలు ఈ రోజు తల్లిదండ్రులు విద్యార్థులను జాయిన్ జాయిన్ చేపిస్తున్నారు, మంచిదే. కానీ వ్యవస్థలో ఎట్లుందంటే ప్లే ప్లే గ్రౌండ్ లేదు. మీ విద్యార్థులు ఆడుకో తల్లిదండ్రులు ఆలోచించాలి చేయాలి. ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదు, ప్లే చేయడానికి ప్లే గ్రౌండ్ లేదు. ఇలాంటిది లేకుండా ఇష్టానుసారంగా పర్మిషన్లు ఇచ్చి ఎక్కడనో జాగాలు చూపెట్టి దొంగ పర్మిషన్లు తీసుకుంటే ఈ రోజు వేములవాడ ప- పట్టణంలో ఎన్నో నడుస్తున్నాయి పాఠశాలలు. వాటిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఎంఈఓ గారికి ఇప్పుడే లెటర్ ఇవ్వడం జరిగింది.